హాయ్ అండి, welcome to my channel ammavsattamma. కంద దీపం పెట్టుకోవడానికి బకెట్లో కందనైతే వేసుకొని నీటిలో కాసేపు నాననిచ్చి శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ కంద దీపం పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటో చెప్పనా మీకు? కంద దీపం పెట్టుకోవడం వల్ల మీకు ఇంట్లో సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వారాహి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ కందదీపం అంటే చాలా ఇష్టమండి. కందదీపాన్ని ఎలా పెట్టుకోవాలో ఏంటో అనేది మీకు పూర్తిగా చూడండి, ఎండ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. కందం శుభ్రం చేసుకున్నాక పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకున్నాక మధ్యలో చిన్న రంధ్రం కింద అయితే చేసి చుట్టూరు చిన్న ముక్క అయితే తీసి కందని దీపం పెట్టుకొని ప్రమిద పెట్టుకొని ఇలా ప్రమిద పెట్టుకొని దీని మీద ప్రమిదలో అయితే ఆవు నెయ్యి వేసి దీపం అయితే వెలిగించుకోవాలండి. 3 ఒత్తులేసి పూజా విధానం చూద్దారండి. వారాహి అమ్మవారికి కందదీపం అంటే చాలా ఇష్టమండి. ఈ దీపం పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటంటే నరదృష్టి, గోల, శత్రువు నాశనం, ఇలాంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఎవరైతే డబ్బులు సంపాదించినా ఇంట్లో నిలబడట్లేదు అన్న వాళ్ళు ఈ పరిహారం తప్పక చేసుకోండి. వారాహి అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో ఏ రోజు చేసుకున్నా చాలా శుభ ఫలితం అయితే కలుగుతుందండి. కానీ శుక్రవారం రోజు చేస్తే ఫలితం ఇంకా రెట్టింపు అవుతుందండి. ఈ ఫలితం మనకి శత్రుబాధలు, ఏడుపు, నరగోల, నరుడు గోలకి నల్లరాయి అయినా సరే బద్దలవుతుందని అంటారు కదండి పెద్దలు. అలాంటి దృష్టి దోషాలు గట్రా ఏమి ఉండవండి ఈ దీపం పెట్టుకోవడం వల్ల. వారాహి అమ్మవారు అంటే ఇంకా ఆ అమ్మవారికి కందదీపం అంటే చాలా ఇష్టమండి. ఒక్కసారి మీరు ఈ దీపం పెట్టుకోండి. కుదిరితే శుక్రవారమే పెట్టుకోండి, లేదంటే ఏ రోజైనా పర్లేదు. ఆషాఢ మాసంలో ఏ రోజైనా సరే పర్వాలేదు.